రథసప్తమి విశేషము. రథసప్తమి అనగా సూర్యనారాయణ స్వామి జన్మదినముగా జరుపుకుంటాము. రథసప్తమి మాఘశుద్ధ సప్తమి నాడు వస్తుంది. మాఘమాసం అంతా సూర్యభగవాన్ని ఆరాధిస్తారు. శుభకార్యాలు కూడా ప్రారంభిస్తారు. ఈ రథసప్తమి నాడు సూర్యభగవానికి చిక్కుడుకాయలతో రథము చేసి అందులో సూర్య ప్రతిమను పెట్టి పూజిస్తారు. ఎర్రని పుష్పాలతో సూర్యభగవానికి ఆర్ఘ్యం ఇచ్చి ఆరాధిస్తారు. ఆవు పిడకలతో లేదా బొగ్గుల కుంపటిలో బొగ్గులతో స్వామికి పాలు పొంగించి బెల్లము, చెరుకు, ఖర్జూరము, ద్రాక్ష అన్ అన్నిటినీ కలిపి పరమాన్నంగా చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ మాసంలో దానాలు కూడా చేస్తారు. చిత్రగుప్తులకు కూడా పూజ చేస్తారు. మనము చేసిన ప్రతి పనికి ఆదినారాయణమూర్తి స్వామియే సాక్ష్యము. కనుక ఈయన ప్రత్యక్ష దైవము.